2025 January 29వ తేదీ బుధవారం నాడు చొల్లంగి అమావాస్య లేదా మౌని అమావాస్య వచ్చింది. ఇది చాలా శక్తివంతమైనది మరియు ప్రత్యేకమైనది. ఈ అమావాస్య రోజు ముఖ్యంగా ఆర్థిక సమస్యలు ఉన్నవారు, అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు, జాతక దోషాలు ఉన్నవారు కొన్ని పరిహారాలు చేసినట్లయితే అన్ని దోషాలు తొలగిపోతాయి, ఆరోగ్యం బాగుపడుతుంది. ఈ అమావాస్య రోజు వైద్య వీర రాఘవస్వామిని పూజించాలి. శ్రీమన్నారాయణుడే ఈ వైద్య వీరరాఘవస్వామిగా అవతరించారు. ఈ అమావాస్య రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని స్నానం చేసి పసుపు రంగు లేదా తెల్లని రంగు వస్త్రాలను ధరించాలి. అనంతరం ఎర్రని పూలు, తులసిమాలలతో వైద్య వీరరాఘవస్వామిని పూజించాలి. బియ్యం పిండి, చక్కెర, యాలకుల పొడిని కలిపి పిండి దీపాన్ని ఆవునేతితో వెలిగించాలి. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు వెండితో కానీ రాగితో కానీ కడియాన్ని తయారు చేయించి వైద్య వీరరాఘవస్వామి పూజ వద్ద ఉంచి దానిని పూజించాలి. ఆ తర్వాత ఈ కడియాన్ని అనారోగ్య సమస్యలు ఉన్నవారు 3 రోజులు ధరించాలి. తరువాత ఆ కడియాన్ని తిరువల్లూరు వెళ్ళినప్పుడు అక్కడ హుండీలో వేయాలి. అలా కుదరని వాళ్ళు దగ్గరలో ఉన్న విష్ణు ఆలయాల్లో హుండీలో వేయవచ్చు. అలాగే ఈరోజు ఒక ఇత్తడి గిన్నె కానీ ఒక రాగి గిన్నె కానీ తీసుకోవాలి. దానిలో నీరు పోయాలి. ఆ నీటిలో తులసి దళము, బెల్లం ముక్క వేయాలి. ఆ గిన్నెకు కుటుంబం అంతా 3 ప్రదక్షిణాలు చేయాలి. తరువాత ఆ నీరు తీర్థంగా తీసుకోవచ్చు. మిగిలిన నీరు పూల చెట్లకు వేయాలి. తులసి కోట వద్ద పోసినా పర్వాలేదు. ఇలా ఈ చొల్లంగి అమావాస్య రోజు శ్రీమన్నారాయణుని వైద్య వీరరాఘవ స్వామిగా పూజించాలి. ఇలా చేసినట్లయితే మనకున్న ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక వ్యాధులు, జాతక దోషాలు మొదలైనవన్నీ పోతాయి. ఈ అమావాస్య రోజు ప్రయాగరాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో బ్రహ్మముహూర్తంలో స్నానం చేస్తే చాలా మంచిది. ఈ అమావాస్య పితృదేవతలకు ప్రీతికరమైనది. అందువల్ల పితృదేవతలకు తర్పణాలు ఇచ్చినట్లయితే వారు ఉన్నత లోకాలకు వెళ్తారు, వంశాభివృద్ధి జరుగుతుంది. ఈ అమావాస్య రోజు దగ్గరలో ఉన్న నదిలో స్నానం చేసి దక్షిణం వైపు తిరిగి పితృదేవతలను తలుచుకుని నల్ల నువ్వులతో తర్పణాలు ఇవ్వాలి. ఇలా చేసినట్లయితే 21 తరాల వారు పితృదేవతలందరికీ మోక్షం లభిస్తుందని పెద్దలు చెబుతారు. ఈ చొల్లంగి అమావాస్య రోజు దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి దుర్గాదేవిని దర్శించుకుని రాహుకాలంలో నిమ్మ దీపాలు వెలిగించాలి. ఇలా వెలిగించినట్లయితే రాహుకేతు దోషాలు, జాతక దోషాలు తొలగిపోతాయని చెప్తారు. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి స్వామివారికి తమలపాకుల దండను సమర్పిస్తే రాజయోగం పడుతుందని, దోషాలు తొలగిపోతాయని పెద్దలు చెబుతారు. అలాగే ఈ అమావాస్య రోజున దాన ధర్మాలు చాలా ముఖ్యమైనవి. పితృదేవతల పేర్లు చెప్పి వాళ్ళని తలుచుకుని అన్నదానము, వస్త్రదానము, నిమ్మకాయతో చేసిన పులిహారను పంచిపెట్టాలి. పేదలకు కంబళ్ళు, వస్త్రాలు మొదలైనవి ఇవ్వాలి. ఆవులకు, పక్షులకు ఆహారాన్ని ఇవ్వాలి. మద్యమాంసాలకు దూరంగా ఉండాలి. సాత్వికమైన ఆహారాన్ని భుజించాలి.